మా పెరటి పరిచయం. ఇంటి ముందు రెండు జామ చెట్లు ఉన్నాయి. స్వాగతం. ఇది చిన్న జామ చెట్టు, ఇది పెద్ద జామ చెట్టు. ఈ జామకాయలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, చేతికి అందేలా ఉన్నాయి. ఇలా లోపలికి వెళితే ఈ పూల మొక్క నూరు వరహాల పూల మొక్క. ఇవి అందమైన గుత్తులుగా పూల గుత్తులు పూస్తూ ఉంటుంది. ఇలా కిందన మిరప మొక్కలు. ఇలా వెళితే ఈ చిన్నగా ఉన్న మొక్క పెసర మొక్క. ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి, మీకు నచ్చితే వేసుకోండి ఇలాంటి మొక్కలు మీ పెరట్లో కూడా. ఈ పెద్దగా ఉన్నది కంది మొక్క. ఇలా వస్తే ఇక్కడ తోటకూర మొక్క. ఇదేమో పసుపు మందార, ఇది డ్రాగన్ మొక్క, ఇది తెల్ల వంగ, ఇది సీమ మిరప, ఇది నల్ల వంగ మొక్క, ఇదేమో బంతి, ముద్ద బంతి పువ్వుల మొక్కలు. ఇంకా ఇలా ఉన్నాయి, చాలా మొక్కలు ఉన్నాయి మా పెరట్లో. మీకు నచ్చినట్లయితే ఈ video ని లైక్ చేయండి. కూర అరటి ఇది. ఇదేమో పునాస మామిడి మొక్క, ఇది కొబ్బరి చెట్టు, ఇది ముద్ద మందార. Thanks for watching.